తెలుగులో సారొచ్చారు, డోలే డోలే వంటి ఎన్నో సూపర్ హిట్ పాటలు పాడిన తమిళ Singer Suchitra కోలీవుడ్ హీరోలు Dhanush, సింబులపై సంచలన ఆరోపణలు చేసింది. ప్రముఖ మలయాళ నటిపై లైంగిక దాడి ఘటనతో షాక్ అయిన వారికి మరో షాక్ ఇచ్చింది. ఆ హీరోలిద్దరూ తనతో దురుసుగా ప్రవర్తించారని, తనను గాయాల పాలు చేశారని ట్విట్టర్ ద్వారా ఆరోపించి తమిళనాట సంచలనం రేకెత్తించింది. హీరో ధనుష్ అండ్ హీరో Shimbu తనతో దురుసుగా ప్రవర్తించారని, వారు తన చేతిపై చేసిన గాయాల ఫోటోలను కూడా ఆమె తన ట్విట్టర్ ఖాతాలో పొందుపరిచింది. అయితే Suchitra ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ అయిందని, Dhanush సింబులపై ఆరోపణలు అబద్ధమని వార్తలు వెలువడుతున్న తరుణంలో ఆమె మరోసారి ట్విట్టర్ ద్వారా బాంబు పేల్చింది. నేను మళ్ళీ క్షేమంగా ట్విట్టర్లోకి వచ్చాను. ప్రస్తుతం బాగానే ఉన్నాను. Dhanush ప్రవర్తన గురించి అందరికీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది అబద్ధం, కల్పన కాదు. సింబు, నువ్వు కూడా ఇందులో ఉన్నావు అని ఆమె పేర్కొంది. అయితే అసలు ఏమి జరిగిందో, ఆ ట్వీట్లు ఎందుకు చేసిందో ఎవరికీ అర్థం కావడం లేదు. పైగా ఈ ట్వీట్లు దేనిని ఉద్దేశించి Suchitra చేసిందో చెప్పడానికి మీడియా ముందుకు కూడా రావట్లేదు. ఆమె స్వయంగా మీడియా ముందు ప్రకటన చేస్తేనే కానీ ఈ వార్తల్లో నిజమెంత అనేది తెలియదు.
Tollywood Latest News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.